హాయ్, ఆ పక్షుల అరుపులు అయితే విన్నారు కదా, ఎంత ప్రశాంతంగా ఉందండి అసలు. వాహనాల సౌండ్స్ అనేవి లేకుండా ఈ సౌండ్స్ వింటుంటే. ఇక ఇవాళ మన మాస్ట్రో రైడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. OBULAVARIPALLI to all India, Manali Ladakh Srinagar solo ride, a small tribute to Ranjith on wheels అన్న. ఇక అదే solution to pollution, save water save earth అనే కాన్సెప్ట్తో డే 13 అనేది ఈ పెట్రోల్ పంప్ నుంచే స్టార్ట్ అవుతూ ఉందండి. చూడండి, గ్రీనరీలో ఎంత కలర్ఫుల్గా ఉంది ఈ పెట్రోల్ పంప్ అసలుకి, నిజంగా hygienic. Thank you so much ఇక్కడ స్టే కల్పించినందుకు ఈ మేనేజర్ సార్కి. ఇక్కడైతే గమనించాను పెట్రోల్ పంపుల్లో. హాయ్, ఆ పెట్రోల్ పంప్ నుంచి ఒక 2 కిలోమీటర్లు వచ్చేస్తానే టోల్ ప్లాజా అయితే వచ్చేసింది. మన డే 13 ఈ రోజుట్లోని మొదటి టోల్ ప్లాజా మార్నింగ్ వచ్చేసింది. సాయంత్రానికి ఇంకొకటి చూస్తామని అనుకుంటున్నాను. కానీ మనము ఈ నేషనల్ హైవేలో కంటిన్యూ కాము, వేరే డైవర్షన్ ఇంకొక 20 కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళి మన డైవర్షన్ అయితే మారుతుంది. మరి చూద్దాం, ఆ రూటు నేషనల్ హైవే అయితే కాదు, మరి కలుద్దాం అక్కడ. Welcome to road side airports in tollways. ఇక్కడైతే ఏ నేమ్ బోర్డు అయితే లేదు ఈ టోల్ ప్లాజాకి. రోడ్ సైడ్ ఎయిర్పోర్టే టోల్ ప్లాజా అంటే. విశాలమైన రోడ్లు, మొత్తం నేషనల్ హైవే మొత్తం ఇండియాలో ఈ విధంగా ఉండాలి, అప్పుడు ఉంటుంది అయ్యా ఫస్ట్ క్లాస్గా అనేవి. ఎన్ని ఉన్నాయో చూడండి. ఓయమ్మ, యువతల ఒక ఆరు, అవతల ఒక ఆరు అట్ట. రోజుట్లోని పేరు లేని టోల్ ప్లాజాని కూడా దాటేసామయ్యా. మరి ఏందో నేషనల్ అథారిటీస్ ఆఫ్ ఇండియా అనే పేరు కూడా లేదు ఈ టోల్ ప్లాజాకి అయితే. మోడల్ కూడా వెరైటీగానే ఉంది. ఇక చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఇంకో కొత్త ప్రదేశానికి వెళ్తున్నాను, ఎగ్జైట్మెంట్. ఎన్ని రోజులకు వెళ్తామో తెలియదు, వెళ్ళేదాకా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్దాం. సూర్య, వర్ష మీ ఇద్దరు అండర్స్టాండింగ్తో మా జర్నీ హ్యాపీగా కొనసాగుతూ ఉందని ఆశిస్తూ ఉన్నాను. రోడ్డు అయితే కొండలు గుట్టల మాదిరిగానే ఉన్నదయ్యా. నేనే నాతో పాటు చూడండి, పెద్ద ఆయన కూడా కొండలు గుట్టలు లాంటి రోడ్లు ఎక్కించుకుంటూ ఆగిపోలేదే, కొండలు ఉన్నాయని. ఆ కొండ అనేది కష్టమైనా కానీ ఎక్కేస్తే మనం ఆ తర్వాత విజయాన్ని సాధించినట్టు అలా డౌన్ మార్గం వస్తుంది. ప్రతి ఒక్కరూ సైకిల్నే తొక్కుతూ ఉన్నారు.
మనమేమో ఆ నుంచి ఆడికి కూడా బైకుల్లో పోతా ఉన్నాము. మరి అంత ఇటుగా శరీరాన్ని అయితే తయారు చేయకూడదు. ఇదేదో పెద్ద నదిగా ఉండదు, అది ఆడ బ్రిడ్జి అయితే ఉండదు, రైల్వే బ్రిడ్జి అనుకుంటున్నాను. ఇదో ఆడ కానొస్తుందా మీకు? పారి కూడా కాదు, ఆ వెనకమాల బ్యాక్ కెమెరాతో చూపించానులే, పెద్ద బ్రిడ్జే అనేది. ఇక్కడ రోడ్డు ఏమో కొండలపైనే అప్ అండ్ డౌన్గా వేసి పారేసినారు, కానీ అక్కడ మాత్రం చూడండి, అది మాత్రం లెవెల్గా బ్రిడ్జి కట్టి పారేసినారు. ఈ మూల నుంచి ఆ కొండపైకి మధ్యలో అంతా డౌన్ ఏరియానే ఈ రోడ్డు పరంగా అయినా. రోడ్లు అంటే ఏముండదు, ఇట్టా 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 పోతాయి. కానీ ఒకవేళ అది ట్రైన్ అయితే ఇట్టా ఇట్టా పోలేదు కదా, అందుకని ఆ కొండపై నుంచి ఈ కొండపైకి వేసి పారేసినారు. ఇక్కడే ఒక రివర్ పైన పోతూ ఉన్నాము, సీనా రివరు. అక్కడ బోర్డు అదే ఉండింది, సీనా రివర్ అని. ఆ బ్రిడ్జ్ దగ్గరే మొత్తం ఇదంతా రివరేను, కానీ అక్కడ మాత్రమే నీళ్లు ఉన్నాయి ఆ కాలువ పరంగా. మొత్తం ఆ బ్రిడ్జి ఎంత ఉందో అంత నీళ్లు వస్తేనా అసలు ఉంటుందా? ప్రవాహం అనేది ఏ విధంగా ఉంటుంది? అంతా ఈ గడ్డి వేసి పారేసినారు ఇల్లు. ప్రణామం టు నేచర్. చాలా కలర్ఫుల్గానే ఉన్నాయండి. మా ఊర్లోకి మా సందులోకి సోలాపూర్ బెడ్షీట్లు అంటూ తెస్తా ఉన్నారయ్యా. ఆ సోలాపూర్ బెడ్షీట్లు అని ఆడ పేరు ఉండమే తప్ప సోలాపూర్లోనే తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు అయిపోయింది సోలాపూర్ కూడా. ఇక్కడైతే ఈ ఆవులు ఈ ఎద్దులు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. వాటి కోసమే గడ్డిని బాగా పెంచుతూ ఉన్నారు. పాల ఉత్పత్తి అనేది ఎక్కువగానే ఉన్నట్టుంది ఇక్కడ. అయ్యా సాయంత్రం కాలేదయ్యా, అప్పుడే ఉదయం 9 గంటలకే లైట్లు ఇంకా ఆఫ్ చేయనట్టే ఉన్నారు. 9 అయిందయ్యా, ఇప్పుడు 9:10 ఏమో అవుతూ ఉంది. ఇక పెద్ద ఊరే ఇదే. ఈ బ్రిడ్జి దిగేసి ఇంకాస్త 1 కిలోమీటర్ పోతే మనం వెళ్ళే డైవర్షన్ వస్తుందయ్యా. మనకైతే ఒక ఊర్లోని సినిమా హాల్ అయితే కనిపించింది అయ్యా. ఇదో సోలాపూర్ 34, హైదరాబాద్ 342 కనిపిస్తుందయ్యా. అది ఇంకా ఎందుకు ఆగాను అంటారా, బోర్డు చూపించేందుకు కాదు, సినిమా హాల్ అయ్యా. ఇదే రేకుల షెడ్లోని సినిమా హాలు. మరి మీ ఊర్లో సినిమా హాల్ ఉందా అసలుకి? ఉంటే ప్రజెంట్ ఏ సినిమా చూసినారో కామెంట్ చేయండి ఈ వీడియో చూసే టైంకి.
ఇదైతే ఇంకా లోయ పర్వతమే. ఇక్కడి నుంచి అయితే NH 965 అనేది ఏర్పడుతూ ఉంది కొత్తగా. ఇక్కడి నుంచే NH 965, ఇది NH 65 అయితే దానికి 9 జోడించి NH 965, National Highway Authority of India, ఇక్కడి నుంచే మొదలవుతుంది. అటు పోతే ఆ ఊర్లో 39, 65 కిలోమీటర్లలో ఈ ఊర్లు ఉన్నాయి. అటు ఎటు పోతుందో తెలియదు. ఇప్పుడైతే మనం పోతా ఉన్నాం. ఎటు చూసుకున్నా కానీ నేచర్ మధ్యకే పోతా ఉన్నాము. ఇది పెద్ద బస్ స్టాండ్ ఈ ఊర్లో. ఇక ఇవాళ మన ఫ్రెష్ అప్ ప్లేస్ అయితే ఇదేను. ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మన రూట్లోకి వెళ్దాం. అదేనయ్యా, ఇదో 10:30. ఇప్పటిదాకా ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలు అలా ఆరేసాను. ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాము. అందరూ మాట్లాడుతూ అలా రోడ్డు ఎలా ఉంది, ఏంటి కథ, వెళ్ళబోయే ఇప్పుడు రోడ్లు బాగానే ఉంది అని చెప్పారు. అదో ఈ లోట్లోనేనండి మనం వెళ్ళాల్సింది. ఇక అట్లా పోవాలి. స్టేట్ హైవే 146, ఆ ఊర్లన్నీ దాటుకుంటూ ఇది NH 65. అది మనం అయితే ఆ రూట్లోంచి ఈ రూట్లోకి వచ్చాము. నిజంగా చెప్తే నమ్మరు, ఒక్క ముక్క నాకు అర్థమైతే ఒట్టయ్యా, ఒక్క ముక్క అనేది అర్థమైతే ఒట్టయ్యా. మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి. ఒక్క ముక్క. ఇంకా స్టేట్ హైవే అంటే ఇంకా మన పని అయిపోయినట్టే. ఇంగ్లీష్లో ఏడుంటాయి, ఇంకా అన్నీ హిందీలోనే ఉంటాయి. అయిపోయినట్టే పో నా పని అయితే. ఇక్కడ టిఫిన్ అంగడి ఏడ లేదు, టిఫిన్ అంగడే లేదయ్యా చేతిలో. హాయ్ గాయ్స్, ప్రజెంట్ అయితే 12 అయింది. ఇంకా ఈ బోర్డు దగ్గరే ఉన్నాను. నా పాటికి నేనేదో ఆ బోర్డుని చూస్తూ నిలబడ్డానా, ఒక అన్న పిలిచాడు, మాట్లాడారు. ये भाई को thank you so much, पहले तो बुलाया ये भाई। <laughs> मैं ट्रैवलिंग से मैं जाता रहता हूँ, उधर खड़ो को बात करते रहिए। मैं इधर का आया, मैं क्या की लेना बोल को शॉप कने खड़ो तो ये भाई बुला को बात करे, वो भाई से ये भाई मिले, ये भाई बात करे, मेरे को खाना खिलाए। मेरे कने मेरे खाने को पैसे है रतो भी वो भाई मैं ट्रैवलिंग करता हूँ बोल को समझ को मेरे को खाना खिलाए। Thank you so much भाई। ఇప్పుడైతే ఇక స్టేట్ హైవే అంటే ఇంక మనకు అన్ని చిన్న చిన్న ఊర్లు అయ్యే కానొస్తాయి. డాబాలు, పెట్రోల్ పంపులు అంటే తక్కువ కనిపించడము. అక్కడైతే ఆ వెనక కనిపిస్తుంది కదా, ఆ బోర్డు దగ్గరే చాలాసేపు అయితే ఉన్నాను వాళ్ళతో. అన్న వాళ్ళైతే నాకు ఇంకా బ్రేక్ఫాస్టో లంచో తెలియదు, అదైతే ఫుల్ ఒక ప్లేట్ ఫుల్ పెట్టేసినారు, తినే ఒక ఫుల్ ప్లేట్ ఇచ్చేసారు. చూడండి అయ్యా, అడవి లాంటి ప్లెయిన్ భూములు.
ఊర్లు అనేటివి లేవు, బైకులు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఊర్లో అయితే ఇంక అదే చిన్న చిన్న ఊర్లుగా ఉండొచ్చు. అంతే ఆ ఊర్లలోనే ఎక్కడన్నా గుడి దగ్గరే ఇంకా స్టేలు అంటే. లాస్ట్ టైం ఎక్కడ అదే మన నేపాల్ రైడ్లో లాస్ట్ టైము హైవేల పక్కన వెళ్తూ చిన్న చిన్న ఊర్లల్లో, హైవే పక్కన ఊర్లల్లో గుళ్ళ దగ్గర స్టే చేసినట్టే. ఇప్పుడు స్టేట్ హైవే అంటే ఇంక అదే చిన్న చిన్న ఊర్లు అంటే ఇలా. HP petrol pump అయితే కానొచ్చింది నాయన. ఇది కూడా క్లోజ్ చేసేస్తారు రాత్రికి. ఇక్కడ ఇటుకల బట్టీలు కూడా మన మాదిరిగానే అక్కడ ఒకటి ఉంది. అవన్నీ ఇటుకల బట్టి ఏరియాలే అనుకుంటాను. ఇదేనండి ఆర్చ్ తర్వాత వచ్చిన ఒక పెద్ద ఊరుగా మధ అనే ఊరు. బాగానే ఉంది, అన్నీ ఈ మిషన్లే ఉన్నాయి, గడ్డి కోసే మిషన్లు. కానీ మధ ఊర్లో మన ఏంటి ఆ రోడ్లన్నీ చాలానే దాటుకొని వచ్చేసానండి. ఆ మధ్యలో ఒక ఊర్లో ఒక సర్కిల్ కూడా వచ్చింది. ఆ సర్కిల్ కూడా దాటుకొని నేరుగా అహ్మదానగర్కు ఈ రోడ్డు అనేది నేరుగా వెళ్తుంది. స్టేట్ హైవేనే ఇది కూడా. ఆ బస్సులు చూడండి నాయనా, ఏ అంతరిక్షం నుంచి ఊడిపడినట్టు ఉన్నాయి అయ్యా. వాయుదేవ అయితే విజృంభిస్తూ ఉన్నాడు. దీనికి తోడు వర్ష కూడా పలకరిస్తుందేమో వాయుదేవాకు తోడుగా. సూర్య అయితే కామ్గా ఉన్నాడు, మీ సావు మీరు ఎట్టయినా సావండి అని. అన్న వాళ్ళు పలకరిస్తూ ఉన్నారు షాప్లో. ఇక్కడ అడవి రగులుకుందో తెలీదు, ఇటుకలు బట్టి కాలుస్తున్నారో తెలీదు, పొగంతా మొత్తం పొగే. ఈ పక్కన అంతా ఇక్కడే చూడండి పొగ. మళ్ళీ అవతల అదేదో కోసేసిన గడ్డి ఏమో రగలబెట్టినట్టున్నారు. అదే పొగ అంతా, పచ్చిగిడ్డో ఎండుగిడ్డో ఇది ఆ పొగ. కర్మల అనేది కాస్త ఊరుగా, పెద్ద ఊరుగా అది ఉండదు. ఇంకో 30 కిలోమీటర్లు మరి మనం చేరుకుంటామా? టైం అయితే 4 అయింది. వర్ష సూర్య కొట్లాటేమో ఈ విధంగా ఉంది. ఇక్కడేమో పెట్రోల్ పంప్ అయితే ఉంది, వెళ్ళి అడుగుదామా? టైం ఈ టైంకే అప్పుడే ఏందిరా నువ్వు చాలీయడము అంటారు. కానీ ఇంకా లేవు, ఇంకొక 30 కిలోమీటర్ల వరకు మహారాష్ట్ర స్టేట్ హైవే 202. వాయుదేవ ఒకరు వర్ష కోపం తగ్గించుకునింది కాస్త. సూర్య అయితే ధైర్యం చెప్తూ ఉన్నాడు. పెట్రోల్ పంప్ కూడా లేదయ్యా. ఇంచుమించు అంత దూరం 15 కిలోమీటర్ల నుంచి వచ్చండాను. ఆడ ఏవో రెండు దారులుగా ఉన్నట్టున్నాయి, రెండు దారులు ఒక దారు. పెట్రోల్ పంప్ అన్నా ఏదో ఒకటయ్యా. అంటే కష్టంగానేం లేదు, అది వర్షం వస్తుంది. ఇంకా 23 కిలోమీటర్లు ఉండాలి. ఆ మధ్యలో పెద్ద ఊరుగా అంటే అదే, ఇంకా మధ్యలో ఏం లేవు. చూద్దాం మరి. అడో వెనకమాల రోడ్లోకి వచ్చామయ్యా. అటు ఒక రోడ్డు పోతుంది, ఈ పక్కనైతే ఇవి ఉంటాయి. ఈ కర్మాల అనే ఊరికైతే వెళ్ళాలయ్యా ఇప్పుడు. అవైతే చాలా చోట్ల గమనించాను, కానీ ఏంటి అంటే అవి అవే మనుషుల్ని కాల్చే ప్లేసులు. సూర్య అయితే బాయ్ బాయ్ చెప్పి వెళ్ళేసిపోయినాడు. వర్ష అయితే ఏం లేదు, కానీ ఇంకా 12 కిలోమీటర్లు ఉంది. టైం కరెక్ట్గా 6 అయింది. పోతా ఉన్నాము. ఈ కర్మలానా కల్మలానో ఇంకా 5 కిలోమీటర్లు ఉంది. ఈ 5 కిలోమీటర్ల ఇమాజినేషన్ అంటే మా ఊరు దరిదాపుల నుంచి ఇమాజిన్ చేసుకుంటా ఉంటా, మా ఇంటికి వెళ్ళినట్టు. అంతే. 10కి 15 కిలోమీటర్ల సరౌండింగ్లో అంటే ఆ విధంగానే ఇమాజిన్ చేసుకుంటూ ఉంటాను. పెట్రోల్ పంపు కూడా కానొచ్చిందయ్యా, HP petrol pump. ఒక 5 కిలోమీటర్లు పోతే ఆ ఊరు. ఆడ అడుగుతామా, ఎడే అడిగి. అయ్యో ఫైనల్గా అయితే ఈ HP పంపులో మన స్టే అనేది ఇవాళ. నేను వచ్చాను ఇలా నా పాటికి నేను నీళ్ళు తాగుతుంటే ये भाई सोब आपको मिलको बात करे, बहुत खुश भाई मेरे को आपसे मिलको बात करने का बहुत खुश लगा भाई। మన మాస్టర్ ఇక్కడ ఉందండి. మనం ఇక్కడే ఎక్కడో ఒక చోట టెంట్ అయితే వేసుకున్నాము. వర్ష అయితే ఈరోజు పోట్లాడే విధంగానే ఉంది. వీళ్ళని అడిగాను, ఒప్పుకున్నారు. మళ్ళీ మేనేజర్ సార్ని అయితే నేను అడగలేదు. అడుగుతాను అంటే అంత అవసరం ఏం లేదులే అని చెప్పారు. ఇంకా ఇదేనయ్యా ఇక్కడ డిన్నర్, వడాపావు, 2 బ్రెడ్ ముక్కలు, వడ, మిర్చి, ఇదే వడాపావు. అంతే. అదిరొంత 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 మూడు కలిపి ఒకసారి పెట్టుకోవాలి. ఇక అక్కడైతే వడాపావు తినేసానా, టెంట్ అయితే వేసేసాను, పైన కోట్ కూడా వేసేసాను, మాస్టర్ కూడా కోట్ వేసేసాను. ఎందుకంటే వర్ష పలకరిద్దామా వద్దా అన్నట్టే ఉంది, అందుకని సిద్ధం చేసేసాను. ఇంక వర్ష ఎంతైనా పోట్లాడిని ఆడికి. ఈరోజు డేట్ 12, 13, డేట్ 13 అనేది అయిపోయిందండి.
ఇక్కడైతే ఒక స్కామ్ జరిగేట్టు గమనించాను. ఆ స్కాము పొద్దానికి తెలిస్తే చెప్తాను, లేకంటే అది స్కామ్ కానట్టే. నేను ఒకటైతే గమనించాను, చాలా పెట్రోల్ పంప్స్లో ఎక్కడా చేయని బిహేవియర్ ఇక్కడైతే గమనించాను వీళ్ళ దగ్గర. అది స్కామో తెలీదు, లేకంటే అది టెక్నికల్ ఇష్యూ పరంగానో తెలియదు, అది విషయం అయితే. ఇక వర్ష, నువ్వు ఎంతైనా పోట్లాడు, మేమైతే సిద్ధం నీ పోట్లాటకి. మాస్ట్రో కూడా సంసిద్ధం. ఇక లాక్ చేసేయాలి, కెమెరాలు ఉన్నాయి. నాకెందుకో స్కాములుగానే అనిపిస్తుంది ఈ ప్లేస్ అనేది, ఎందుకంటే నేషనల్ హైవే కాదు, అలాగని స్టేట్ హైవే మేజర్గా ఉండే ప్లేసెస్ అయితే కావు ఇక్కడ కొన్ని, అందుకని అనిపిస్తుంది. ఇక ఈ వీడియోనే ఎడిట్ చేయాలి, పెట్టేస్తాను. అది నొక్కండి ముందు, ఆ సబ్స్క్రైబ్ నొక్కండి, ఈ వీడియోని కూడా చూడండి, లైక్ చేయండి ముందు ఇంతవరకు చూసారంటే. Thank you for watching, good night.